Sai Ram Sai Shyam Sai Bhagwan, Shirdi ke Data sabse mahan. Sai Ram Sai Shyam Sai Bhagwan, Shirdi ke Data sabse మహాన్. ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel మన ఇంటి మమత. ఈరోజు కార్తీక మాసం మూడో గురువారము, గురు పుష్యమి ఉంది కాబట్టి నేను గుడికైతే వెళ్ళానన్నమాట బాబా దర్శనం చేసుకోవటానికి. ఇంకా ముందుగానే బాబా దర్శనం కంటే ముందు ఇక్కడ ధుని అయితే వెలుగుతూ ఉందన్నమాట. ఇలా పెద్దగా అయితే ఇలా ఒక పైపు లాగా ఉంది, ఇందులో ధుని అయితే వెలిగిస్తారనమాట. ఇది ప్రతిరోజు వెలుగుతూనే ఉంటుంది. ఈ ధునిలో మనము ఏదన్నా కోరిక కోరుకొని ఈ ధునిలో కూడా మనం ఏదన్నా అంటే ఇక్కడ అమ్ముతారనమాట. అందులో ఏమేమి ఉంటాయంటే గుగ్గిలము, నవధాన్యాలు, అలాగే ఒక 2-3 కట్టెలు. సో చూసారా ఇలా అన్నమాట. ఇదైతే ఒక ప్యాక్ లాగా దారంతో కట్టేసి ఇస్తారనమాట. ఇక్కడే గుడిలోనే అమ్ముతారు. ఇంకా ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో నవధాన్యాలు, గుగ్గిలము ఉంటుందన్నమాట. ఇందులో వెయ్యొచ్చు అనమాట. మనము ఎవరైనా తీసుకొని ఇందులో వెయ్యొచ్చు. ఇది ఎప్పుడు కూడా నిత్యం వెలుగుతూనే ఉంటుంది. మరి గుడిలో ఇలా అయితే అమ్ముతారు. నాకు బాగా నచ్చిందనమాట. ఇంకా ఎంతో అంటే రేట్ ఏం పెద్ద లేదు, తక్కువ రేట్ అనమాట, 20 రూపాయలే. మనం ఏం చక్కగా తీసేసుకొని మనకి ఏదైనా కోరిక ఉంటే బాబా దగ్గర కోరుకొని ఇలా అయితే ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ధుని అంటే ఏంటో చాలామందికి తెలియకపోవచ్చు. అంటే తెలిసిన వాళ్ళకి నేనేం చెప్పట్లేదు, తెలియని వాళ్ళ కోసమే నేను ఇక్కడైతే షేర్ చేస్తున్నాను. ధుని అంటే ఏం లేదు, నిత్య అగ్నిహోత్రం జరిగేది అని అంటారనమాట. అంటే రోజు కూడా అది అలా అలా వెలుగుతూనే ఉంటుంది. ఆనాడు అంటే పూర్వంలో షిరిడిలో సాయిబాబా గారు ఈ ధునిని వెలిగించారంట షిరిడిలో మొదలుగా. అంటే సిద్ధ మహాగురువు అయిన సాయినాథుడు లోక కళ్యాణం కోసము ఈ ధునిని వెలిగించారనమాట అప్పట్లో. ఇంకా ఆ ధుని అలాగే కొనసాగిస్తూనే ఇప్పటి వరకు మనము ఇలాగే వెలిగిస్తూనే ఉన్నామన్నమాట. ఎక్కడ కూడా సాయిబాబా గుడిలో ఈ ధుని వెలుగుతూనే ఉంటుంది. ఇంకా ఇలా అయితే మనం ఇక్కడ మన స్వహస్తాలతోటి వెలిగించుకోవచ్చు అనమాట. ఇంకా నేను కూడా ఇలా 20 రూపాయలు ఈ బంచ్ అయితే అంటే ఈ కట్ట అయితే తీసుకున్నాను. మొదలైతే గుగ్గిలం వేసాను, ఆ తర్వాత నవధాన్యాలు వేసి ఇంకా కట్టెలు వేసేసాను. ఇంకా అక్కడ బూడిద ఉంటుంది కదా, అది మనం బొట్టుగా స్వీకరించవచ్చు అనమాట, బొట్టుగా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత బాబా దర్శనానికి అయితే ఇక్కడ వచ్చాను.
అసలు ధుని ఎందుకు వెలిగిస్తారు ఏంటి అంటే నాకు తెలిసినది కొన్ని చెప్తాను. మన దేహం నాశనం అయ్యేది అని, మన ఆత్మ సదా ప్రకాశించేది జ్యోతి అని, ఆ యొక్క ఆత్మ జ్యోతి దర్శించడమే ఈ జీవనముక్తి అని పరమార్థం ఈ ధుని మనకి సూచిస్తుంది. ఇలా మనం అర్థం చేసుకోగలిగితే చాలా పరమార్థమే ఉందన్నమాట ఈ ధునిలో అయితే. ఇంకా నాకు కూడా చాలా మంచిగా అనిపించింది అలా ధుని వెలిగిస్తూనే ఉంటే. ఇంకా ప్రదక్షిణాలు చేసుకొని మంచిగా ఇంకా బాబా దగ్గర ఇలా పాదాల సేవ అయితే చేస్తున్నాను. పాదాలకి బాబా పాదాల దగ్గర అయితే ఇలా పూలతోటి అలంకరణ చేశాను. చాలా బాగుంది ఈ గుడి వచ్చేసి, నాకు బాగా నచ్చింది. ఇంకా పువ్వులతోటి ఇలా బాబా చుట్టూ కూడా ఎవరో చేసే ఉంచారు. మరి గుడి వాళ్ళు చేశారో ఇంకెవరైనా చేశారో తెలీదు. చాలా బాగా చేశారు. ఇంకా గుడిలో పంతులు గారికి టెంకాయ, ఇంకా నేను తీసుకెళ్ళిన ప్రసాదం కానీ ఇచ్చేసానమాట. ఇంకా మీరు కూడా బాబా దర్శనం అయితే చేసుకోండి. ఇంకా అక్కడి నుంచి మొదలుగా అయితే మన గణనాథుడు అయితే ఉన్నారనమాట. తర్వాత బాబా గారిది చిన్న ప్రతిమ అయితే ఉంది. ఆ తర్వాత మన ఆంజనేయ స్వామి, ఇంకా ఆంజనేయ స్వామి పక్కనే ఇలా దత్తప్రభు అయితే ఉన్నారనమాట. ఇంకా గురు పుష్యమి కాబట్టి నేను గురు దర్శనం కోసం ఇలా బాబాని దర్శించుకొని అలాగే దత్తప్రభుని కూడా దర్శించుకోవడము చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ బాబా గుడిలో ప్రశాంతంగా చాలాసేపు కూర్చున్న తర్వాత ఇంకా బాబా గారిది మా హారతి జరుగుతుంది కదా, ఒక అరగంట అయితే జరుగుతుంది కదా. ఇంకా ఆ హారతిలో చాలాసేపే ఒక 4-5 పాటలు బాబా గారి ఉంటాయి కదా, ఆ పాటలన్నీ చాలా భక్తజనమే వచ్చేసి మంచిగా పాడారనమాట. మంచిగా అనిపిస్తుంది కదా బాబా గారి పాటలు వింటూ ఉంటే. బాబా గారి పక్కన అఖండ జ్యోతి అయితే నిత్యం అలా వెలుగుతూనే ఉంటుంది. అఖండ జ్యోతి అంటాం కదా. ఇంకా అలాగే పంతులు గారు అందరు భక్తజనాలకి ఇలా పుష్పాలు అయితే చేతిలో ఇచ్చారనమాట, పట్టుకోండి అనేసి. ఎందుకంటే బాబా హారతి అంతా కూడా చదివే వరకు అంతసేపు అలా పట్టుకొని నిల్చున్నాము. ఆ తర్వాత హారతి పాటలు అవన్నీ ముగిసిన తర్వాత బాబా దగ్గర పాదాల దగ్గర సమర్పించి ప్రదక్షిణలు అయితే చేయమన్నారు. ఇంకా అలాగే చేసాము. గురువారం సందర్భంగా బాబా గారికి పసుపు వస్త్రాలతోటైతే అలంకరణ చేశారు. అలాగే నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ప్రతి ఒక్క భక్త జనానికి ఇలా వింజామరం ఇచ్చేసి సేవ చేసుకోండి అనేసి అయితే ఇక్కడ ఇచ్చారు. అది చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్క భక్త జనాలు ఇలా అయితే సేవ చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా సేవ చేశారో. ఇలా అయితే నేను గుడికి వెళ్ళి బాబాని దర్శనం చేసుకున్నాను. మీకు కూడా దర్శనం బాగా జరిగింది అనేసి అనుకుంటున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.